ఇటీవల శివాజీ రాజా చేసిన వ్యాఖ్యలపై మీడియా సమావేశం నిర్వహించిన posani krishna murali janasena అధినేత pawan kalyan గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో prajarajyam పార్టీని chiranjeevi స్థాపించిన సమయంలో స్వయంగా chiranjeevi పిలిచి టికెట్ ఇచ్చారని, అసెంబ్లీలో పోసాని ఉంటే చాలా బాగుంటుందని, నా క్యారెక్టర్ చూసి chiranjeevi ఆ సమయంలో ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ చేశారని, ఎటువంటి డబ్బులు తీసుకోకుండానే chiranjeevi తన పార్టీలో చేర్చుకున్నారని పోసాని అన్నారు. ఆ సమయంలో జరిగిన ఎన్నికల్లో chiranjeevi గాలి రాష్ట్రంలో బలంగా ఉన్న నేపథ్యంలో chiranjeevi కుటుంబం గురించి మరియు ఆ కుటుంబంలో ఉన్న ఆడపిల్ల గురించి దారుణంగా, అసభ్యంగా చంద్రబాబు కొమ్ము కాసే ఎల్లో మీడియా నీచమైన కథనాలు ప్రచారం చేసిందని పోసాని మాట్లాడారు. ఇలాంటి దారుణమైన నీచమైన రాజకీయాలు చేసే చంద్రబాబుతో chiranjeevi తమ్ముడు janasena అధినేత pawan kalyan చేతులు కలపడం చాలా దారుణమైన అంశమని ఆయన అన్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో చంద్రబాబుకు మద్దతు తెలిపే ఎల్లో మీడియా pawan kalyan అన్నయ్య chiranjeevi కుటుంబం గురించి ఎటువంటి కార్యక్రమాలు ప్రచారం చేసిందో pawan kalyan కూడా తెలుసని, అలాంటి వ్యక్తులతో pawan kalyan ఇప్పుడు కలిసి రాజకీయం చేయడం దురదృష్టకరం అని పేర్కొన్నారు. స్వతహాగా pawan kalyan మంచివాడే కానీ తన అన్న విషయంలో tdp వ్యవహరించిన తీరును గుర్తుపెట్టుకోవాలని సూచించారు. ఇదే క్రమంలో రాష్ట్రాన్ని దారుణంగా అవినీతిమయం చేసిన చంద్రబాబును దూషించకుండా కేవలం జగన్ని టార్గెట్ చేసి pawan kalyan నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదని, జగన్ క్రెడిబిలిటీ ఉన్న పొలిటీషియన్ అని, అతను అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడని pawan kalyan నిరూపిస్తే pawan kalyan కాళ్ళకి పాలాభిషేకం చేస్తా అని పోసాని కృష్ణమురళి పేర్కొన్నారు.